ఇదేంటి?
సర్దార్జీ వేసింది.
అబద్ధాలు కూడా హద్దు ఉండదు. సర్దార్జీ బ్రా వేసుకుంటాడా?
అంటే ఇలా వేసుకున్నది కాదమ్మా, ఇలా వేసింది.
ఛీ!
ఎగ్జాక్ట్లీ. ఏ చెప్తే వినాలి. ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
నన్ను ముట్టుకోవద్దు.
మాట్లాడితే అన్ని సరిపోతాయి. చూడు, గంట కూడా ఒకటి ఉంది.
చెయ్యి, చెయ్యి వదులు.
Hello, shut up now.
Hello Ram, నేను వెంకటాచలాన్ని. బెంగళూరు నుంచి తెచ్చిన అమ్మాయి ఎవిడెన్స్ గట్రా నాశనం చేసావా లేదా? షూ మాత్రమే కాదురే అప్రాచుడా, ఆ అమ్మాయి చీర, జాకెట్టు, బ్రా ఏ ఎవిడెన్స్ లేకుండా చెయ్యి. లేదంటే రేపు నువ్వే మానభంగం చేసావని, హత్య చేసావని కేసులు ఇరికించేస్తారు. అదొక్కటే కాదు, తర్వాత
ఇది అంటే అది మైథిలి, మైథిలి చెప్పేది విను. ప్లీజ్ ప్లీజ్ మైథిలి ప్లీజ్, నేను చెప్పేది విను. ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి?
ఏ, నువ్వు నీ దారి వెతుక్కుంటే నేను నా దారి వెతుక్కోలేనా?
నేను లేకుండా వేరే దారి నీకు?
హో, నువ్వు లేకుండా నేను బతకలేను అనుకుంటున్నావా? నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను.
ఏం మాట్లాడుతున్నావు? తెలిసే మాట్లాడుతున్నావా?
సారీ, కోపంగా చెప్పాను కదా, నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను. బాయ్.
జానకి, రెండు రోజుల నుంచి మా వారికి ఈ దోసకాయలే సరియా ఇలా. అయ్యో మనసు సరిలే అంటున్నా, పాపం అనిపిస్తోందే.
అవునే, మా ఆయన కూడా అలాగే ఉన్నారు. ఊళ్ళో గొడవలన్నీ నెత్తి మీద వేసుకుని తను సుఖపడ్డం లేదు, నా ప్రాణాలు తోడేస్తున్నారు. కష్టం.
అలా అనకబ్బా, అదలా ఊర్లో వాళ్ళు గొడవ అవుతుంది. Thank you.
కళ్ళ మీద పెట్టుకోండి.
ఓహో సారీ. రామ్ మనకు పెళ్లి అయిన తర్వాత తెలుసుండొచ్చు, కానీ పెళ్లికి ముందు నుంచే వాళ్ళ ఐదుగురు థిక్ ఫ్రెండ్స్.
వెల్ సెడ్ రమణి. ఇప్పుడు నేను నా హస్బెండ్ విడిపోతే మీరు సంతోషపడేవారా, లేక మనకెందుకులే అని వదిలేసేవారా? అలాగే రామ్ మైథిలి విడిపోవడం మన హస్బెండ్స్ మనసుకి కష్టంగా ఉంది. Friendship.
Correct. మనం ఎప్పుడు స్త్రీ స్వాతంత్ర్యం గురించి మాట్లాడతామే తప్ప ఆడబుద్ధి ఎప్పుడు ఆడబుద్ధే.
ఏనో దవడ మీద కొట్టిందే.
ఎందుకే?
కళ్ళు కనబడలేదబ్బా. మన ఎక్కడ అచ్చి
బ్యూటీ పార్లర్లో.
పాడుబుద్ధిలోనే.
అవును, పాడుబుద్ధే. ఎప్పుడు వాళ్ళ భర్తల్ని వాళ్ళే అనుమానిస్తే లైఫ్ నాశనం చేసుకుంటున్నారు మైథిలిలాగా.
Hey, don't you dare generalize. ఆ మైథిలి ఏదో అనుమాన పిశాచైతే ఏకంగా అందరు ఆడవాళ్ళని కలిపి ఎందుకు తిడతాం?
You right. రాము గదికి దొంగతనానికి సర్దార్జీ వచ్చాడు. ఆ సర్దార్జీని కూడా ఆడదనుకుంటే చిచి, ఏంటా ఇమాజినేషన్?
అవునవును, మా ఆయన కూడా నాతో చెప్పారు. సరిగ్గా ఆ సమయానికి ఈయన కూడా ఫోన్ చేసి కల్లో వచ్చిన పిల్ల గురించి మాట్లాడారట. రెండు కలిపి అపార్థం చేసుకుంది.
మిస్అండర్స్టాండింగ్ అని విన్నాము, కానీ ఇది మిస్సెస్ అండర్స్టాండింగ్ లా ఉంది.
ఏమిటి కన్నీళ్ళు వస్తున్నాయి, బాధగా ఉందా?
లేదు, సంతోషంగా ఉంది. ఇప్పుడే. Hello, excuse me.
ఎవరబ్బా?
నేనే ఆ మైథిల్ని.
నో, దోసకాయలు తీసేయకూడదు, అలాగే ఉంచుకోండి.
ఇదొకటి.
రాముని పట్టి పీడిస్తున్న అనుమాన పిశాచిని నేనే.
అయ్యయ్యో,
నా గురించి మీరు మాట్లాడుతోంది.
ఏ, మేము అలా అనలేదు.
సారీ, మీరున్నారని తెలియక ఏదో మాట్లాడేశాము.
అదే.
పర్వాలేదు, నేనే మీకు thanks చెప్పాలి.
ఎందుకు?
నా కళ్ళు తెరిపించారుగా.
నీ కళ్ళు మేము ఎక్కడ తెరిపించాం? మా కళ్ళే వీళ్ళు తెరవనివ్వడం లేదు.
నాకు సహాయం చేస్తారా?
ఏంటో చెప్పండి.
రామును నన్ను కలిపేస్తారా ప్లీజ్?
ఆహా, ఇదే ఆడదానికి అందం.
అవును, ఇప్పుడు మనం చేసుకుంటున్నామే ఇది అందం కాదు, శుద్ధ వేస్ట్. భర్తతో కలిసి ఉండడమే భార్యకు అందం.
హే, మా ఇంట్లో ఉగాది ఫంక్షన్ వస్తుందిగా, ఆ అకేషన్ లో రామ్ని మైథిలిని కలిపితే ఎలా ఉంటుంది?
Best idea.
చూసావమ్మా, నీకోసమే ఉగాది పుట్టింది.
ఓ సారీ, thanks చెప్దామని.
ఓకే, వచ్చే శుక్రవారం మా ఇంట్లో ఉగాదికి ఒంటరిగా రండి. వెళ్ళేటప్పుడు రామ్తో జంటగా వెళ్ళండి. ఇదిగోండి నా విజిటింగ్ కార్డ్.
ఓ
సిరామిక్ కార్డ్.
అయ్యో, అమెరికా నుంచి వచ్చిందిగా, అది టెక్కు.
ఏయ్.
మీరు అనుకుంటున్నట్టు ఆ మ్యాగీ సాధారణ జాన కాదు, రాటు తేలిన నరజాన. దాని సెల్ ఫోన్ నా చేతిలో జారిపడిందిరా. హారం తెగితే ముత్యాలు జలజల రాలినట్టు ఒకటే వజ్రాలు. ఒకటి తెలుసుకోండి, ఆ వజ్రాలు మన దగ్గర ఉన్నంత వరకే మనకు సేఫ్టీ. ఎందుకో తెలుసా? మ్యాగీని హత్య చేసిన వాడు ఆ వజ్రాలు వెతుకుంటూ వస్తాడు. అప్పుడు హంతకుడు ఎవరో కనిపెట్టచ్చు.
వీడు చెప్పింది చూస్తుంటే హత్య వీడు చేసినట్టు లేదు కదా.
I to think so.
ఓ ఇప్పుడే అనుకుంటున్నారు, కొట్టానంటే చూడు. వజ్రాలేరా మనకు బలం. ఆ విషయం రహస్యంగా మనలోనే ఉంచుకోవాలి, బయట ఎవరికి తెలియకూడదు. నువ్వు నువ్వు నేను. మీరు ఎప్పుడు వచ్చారు?
మీరు వజ్రాల రాళ్ళ గురించి మాట్లాడుతున్నారే, అప్పుడు వచ్చారు.
మ్యాగీ గురించి చెప్పేటప్పుడు రాలేదు.
వేడుకగా
నేను చెప్పేది అది కాదురా.
ఓ తమిళ అర్థం అవుతుందా మీకు?
రాము తంబి
పిలుస్తున్నారు
నిన్నే.
ఓ తమిళంలో పిలిచారా?
నేను కూడా డైమండ్స్ వ్యాపారం చేయాలని చాలా రోజులు అనుకుంటున్నాను. ఎందుకంటే గ్రానైట్ పెద్ద రాయి చిన్న లాభం, డైమండ్ చిన్న రాయి పెద్ద లాభం. అవునంటారా కదా?
ఏ రన్నాడా అన్నీ చెప్పేసావా?
హలో రామ్, రెండే ఇక్కడే ఉన్నారు.
మీరు ఎప్పుడు వచ్చారు?
మ్యాగీ గురించి ఎప్పుడు రాలేదు కదా.
వాయ్ మూడ్రా.
ఏమిటి?
ఓ తమిళ్ కూడా అర్థం కాదా నీకు?
എന്താ భయంకర సంతోషాയിട്ടുണ്ടല്ലോ.
ఏం చేయాలో అర్థం కాక.
ఉండదా మరి, ఇవాళ తన భార్యను కలవబోతున్నాడుగా.
ఏ భార్య? ఎక్కడ?
ఈ రోజు మిమ్మల్ని మీ ఆవిడని కలుపుదామని ప్రామిస్ మాడదివి.
ఎక్కడా?
చేతిలోనే.
అది అది కాదండి, ఎప్పుడు వస్తుంది?
She's coming here today.
Today? అరే
నేను ఇక్కడే ఉన్నాను రా, కనపడటంలా?
పంతులు ఎక్కడ? నువ్వు నాయనరా పంతులు.
అల్లుడు
Excuse me.
Excuse me. Excuse me.
ఏమిటిది, ఐదు మంది ఎప్పుడు గుసగుసలాడుతుంటారు?
అదే నాకు అర్థం కాలేదు.
కలిస్తే ఏం చేస్తారు? డబ్బు గురించి మాట్లాడుకుంటారు అంతే.
ఒరేయ్, అందరి దగ్గర.
ఏ నాకంటే నువ్వు ఎత్తుకుంటారంటే దాని మీద ఎక్కు.
ఏంట్రా వాటు, నా వైఫ్ వస్తుందిరా.
ఎందుకుడా టెన్షన్ అవుతావు? ఈ రోజు ఉగాది, మంచి రోజు, కలిసిపోవచ్చు కదా.
పురాణి.
ఏమిటి అరమోడా?
అవును, అక్కడ ఉన్నది ఎవరు?
మా మామనారు.
ఆయన కదా.
ఆయన పక్కన ఉంది ఎవరు?
మా మామగారు.
తెలుసు కదా, ఆయన దృష్టిలో మ్యాగీ అనేది నా వైఫ్, వస్తున్నది మైథిలి అనే నా వైఫ్.
అయ్యో ఏం చేద్దాం?
మీ మామగారిని పంపించేయి.
పాపం ఆయన కూడా.
అవును, వీడెక్కడైనా సుఖంగా ఉంటాడు. బాడీ బెంగళూరు బ్రిడ్జికి కింద.
ఒరేయ్, వాడు నిన్ను సీరియల్ కిల్లర్ చెయ్యాలని చూస్తున్నాడు.
ఎందుకు అందరూ క్రిమినల్స్ ఆలోచిస్తున్నారు? మీ మామగారిని ఇక్కడి నుంచి పంపించేయమంటున్నాను రా, పోరా. ఏంట్రా?
మన వారసులు మనలాగే ఉన్నారు కదూ.
Beautiful girl.
ఏంటి ఏంట్రా? ఏంటి మామగారిని పంపించేసావా?
ఆయన కదరా, ఆవిడ.
ఆవిడ అంటే
కమాన్ మిస్సెస్ రామ్.
ఏంట్రా?
రండి. వీళ్ళంతా ఎవరో తెలుసా? మీ ఆయన రాము గారి ఫ్రెండ్స్ వాళ్ళ భార్యలు. ఈమె ఎవరో తెలుసా? మన రాము వైఫ్.
మాకు తెలుసుగా.
తెలుసా? ఎలా?
ఆల్రెడీ మీట్ అయ్యాం కదా.
మొహం చూడకపోయినా బాడీ నోడిద్దవల్లా.
బాడీ
లేకపోయినా గొంతుని గుర్తుపట్టలేమా?
ఈవిడ ఇంకా మాట్లాడలేదే.
నిన్ననే మాట్లాడిందిగా. ఏంటి మిస్టర్ రామ్, ఇన్నాళ్ళకి మీ భార్య మీతో కలవాలని వస్తే అలా షాక్ అయి నిలబడ్డారే.
సడన్ గా వచ్చేసరికి దయ్యాన్ని చూసినట్టు చూస్తున్నారు.
రామ్ ఏదో చెప్పాయి.
దయ్యానికి ఎప్పుడు కాళ్ళుండవు, మీకు కాళ్ళున్నాయే.
వైఫ్ ని పట్టుకున్న దయ్యం అది ఇది అంటారు.
అదురు అదురు పేయి జోకడి.
ఏదో ఒకటి అవిటోటైనా మొగుడే అంటారు కదా, అదే విధంగా దెయ్యమైనా పెళ్ళామైనా అడ్జస్ట్ కావాలి. ఇలా చూడమ్మా, నువ్వు ఏమనుకున్నా మిస్సెస్
మైథిలి, మ్యాగీ, మరగదవల్లి, మిసెస్ రామ్, ఏదైనా వదిలేసి.
అంటే త్రీ ఇన్ వన్.
అది ఏంటిరా చెప్పలేదు?
అని చెప్పి ఉండొచ్చు కదా. ఒరిజినల్ గా నాకు
ఏమిటి ఐదు వేలు చూపిస్తోంది?
అది వదిలేయండి. నీకెలా నీకెలా ఈ ఇల్లు తెలుసు?
మా ఆయన కార్డు ఆవిడ దగ్గరే ఉందిగా.
నా కార్డు ఆవిడ దగ్గర ఉందని నీకెలా తెలిసిపోయింది?
నేనే ఇచ్చానుగా.
అంటే రోడ్లలో పాంప్లెట్లు పంచినట్టు అందరికీ కార్డులు ఇస్తూనే ఉంటారా మీ మొగుడు పెళ్ళాలు? No, it's just joke.
joke
అయితే నెక్స్ట్ ఏంటో చూడు.
రారా నా మొగుడా, నీతో చాలా పని ఉంది.
ఏంటి ఇది ఫీ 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 అని విసిలేసుకున్నావు?
కాదు, వాళ్ళిద్దరు ఒకటే పోయారు. ఆయన కూడా వాళ్ళ మధ్య చిన్న చిన్న.
అయ్యో,
ఇప్పుడు నేను వెళ్ళకపోతే వాళ్ళిద్దరు మళ్ళీ.
స్వామి వెళ్ళండి.
ಏನಂದ್ರಿ, ನೀವೆಲ್ಲಿ ಹೋಗ್ತೀರಾ?
అందుకే
ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళంతా?
ఏంటే పోకర్లా?
అందరూ చూస్తున్నారు, నవ్వుతూ మాట్లాడు.
ఓకే ఓకే. రే, చచ్చిపోయింది ఎందుకు బ్రతికొచ్చిందని చూస్తున్నారా? నేను చావలేదు, బ్రతికే ఉన్నాను చెప్పడానికి.
చూసారా ఎంత మంచిదో? ఇది చెప్పడానికి ఇంత దూరం రావాలా? నువ్వు ఒక లెటర్ రాసుంటే మేమే అక్కడికి వచ్చే వాళ్ళంగా. వెళ్ళిరా, thank you.
రే ఆగండ్రా.
ఆగరా, మళ్ళీ మనం
హలో రామ్, ఆ అమ్మాయి రాంబాబు గారి వైఫ్.
అలాగే.
నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా. చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం.
మీరు చెప్పింది నన్ను కాదు, ఇంకో అమ్మాయి.
మాకు సంబంధించిన మేము హత్య చేసింది నిన్నే, నువ్వు బతికే ఉన్నావు కనుక మాకు నో ప్రాబ్లం.
కోపంగా మాట్లాడురా.
నువ్వే కదా తోసావు.
నా ఫ్రెండ్ తోస్తాను.
మరి బ్రిడ్జి మీద నుంచి తోసింది
అది నువ్వే కదా. బ్రిడ్జి మించి కింద పడ్డ అదురుకి నీకు ప్రాణం వచ్చి ఉంటుంది.
రే ఎంకమ్మా.
రే ఆగరా, ఏదైనా నిజమే చెప్తోంది కదా, నువ్వు చెప్పు.
బ్రిడ్జి నుంచి పడిన అదురులో ప్రాణం చేదరిపోయి ఉంటుంది. అది అంతేరా. అసలు మీరు మోసుకొచ్చింది నేనున్న మూట కాదు, ఇంకో అమ్మాయి ఉన్న మూట. ఆ అమ్మాయినే మీరు బ్రిడ్జి నుంచి తోసి చంపేశారు. ఆ బాడీ బాడీ చుట్టడానికి యూజ్ చేసిన బెడ్షీట్, బెడ్షీట్ లో ఉన్న హోటల్ పేరు,
నా విజిటింగ్ కార్డు.
కరెక్ట్.